హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel. చాలామంది అడుగుతున్నారు, అక్క మీ రూమ్ కంప్లీట్ అయిపోయిందా, కన్స్ట్రక్షన్ అయిపోయిందా లేదని చెప్పి. మీతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా రూమ్లోకి వెళ్ళారా, ఇంకా బయటనే పడుకుంటున్నారా అని చెప్పి. రూమ్లోకి వచ్చేసి ఒక నాలుగు రోజులు అవుతుందండి, కరెక్ట్గా నాలుగైదు రోజులు అవుతుంది అనుకుంటా. లక్షవారం నైట్ వచ్చేసాము. శుక్రవారం ఇంకా మొత్తం అన్నీ సర్దేసుకున్నాను అన్నమాట రూమ్లో. లక్షవారం నైట్ పడుకుని శుక్రవారం మొత్తం అన్ని సామాను అన్నీ సర్దుకున్నామండి. చాలామందికి డౌట్ ఉంది కదా, సో అందుకని చెప్పి మీకోసం కొత్త రూమ్ టూరు. అయితే నేనేమనుకున్నానంటే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా రెండు బెడ్స్ రావాలన్నమాట. ఇదిగో దీని కింద పడుకుంటుంది ఇండోనేషియా అమ్మాయి. సో తనకి తనకి కూడా మంచం వచ్చేసిన తర్వాత రూమ్ అంతా కొంచెం బాగుంటుంది, అప్పుడు వీడియో తీసి పెట్టవచ్చు అనుకున్నాను. కానీ ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, చాలామందికి డౌట్ ఉందన్నమాట, వెళ్ళారా లేదా, ఇంకా అక్కడే ఉన్నారా అని చెప్పేసి డౌట్ ఉంది కదా, అందుకని చెప్పి నేను <laughs> మీకోసం ఈ వీడియో తీసుకొస్తున్నాను. సరే ఎలా సర్దుకున్నాను ఏంటి అని చెప్పేసి చూద్దరు కానీ వచ్చేయండి. ఈ వీడియోలో కాస్త డల్గా మాట్లాడిన ఏమనుకోకండి, ఇంతకు ముందు అంత యాక్టివ్గా ఉండాలని నాకు కూడా ఉంది. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఇంకంతే, ఇంకా మనం అనుకుంటాం ఎదుగుదాం అనుకునేసరికి మనకి ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది. అంటే కరెక్ట్గా సెట్ అవుతున్నాం అనిపించుకుని దాన్ని పడగొట్టడానికి ఏదో ఒకటి వస్తుంది కదా, సో అలా అన్నమాట. ఇంతకు ముందులా ఉండలేకపోతున్నాను నేను కూడా మా గదిలో అయితే, ఎందుకో కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంది. ఇంకా ఎన్నాళ్ళు భరించాలో ఏంటో తెలియట్లేదు, కానీ మీకు అంత యాక్టివ్గా కనిపించలేకపోతున్నాను అన్నమాట కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇలా వచ్చేస్తే మా రూమ్ అండి. ఇంతకుముందు చెప్పాను కదా, రెండు కిటికీలు వచ్చి ఇలా డోర్ వచ్చేసింది అనమాట. ఇంకా అలా వెళ్తే లోపలికి వెళ్ళిపోతాము. ఇందులో రెండు వాషింగ్ మిషన్లకి ఇచ్చారు కానీ కానీ తిరగడానికి అలా స్పేస్ ఉండదని చెప్పేసి ఒక వాషింగ్ మిషన్ వచ్చేసి ఇక్కడ పెట్టేశామండి. ఇది మా వాష్రూము, అన్నీ కూడా చాలా బాగా సెట్ చేసేసారన్నమాట, చాలా బాగుందండి. ఇక మరి రూమ్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇలా ఎంటర్ అవుతుంటే ఆ రైట్ సైడ్లో నేనైతే నా మంచం అయితే సెట్ చేసుకున్నానండి, చూస్తున్నారా ఇలా అన్నమాట. తర్వాత వార్డ్రోబ్ కూడా సెట్ చేసేసాను ఇక్కడ. వార్డ్రోబ్ గురించి చెప్పాను కదా, మా మేడం వాళ్ళ మనవడిది అన్నమాట, చిన్న పిల్లోడు, టూ ఇయర్స్ ఉంటాయి అనుకుంటా. వాడి కోసం తీసుకొచ్చారు కొత్త వార్డ్రోబే. అయితే మళ్ళీ తర్వాత ఏమైందో అక్కడ మొత్తం వార్డ్రోబ్లన్నీ మార్చారు. సో ఇది పడేస్తే నేను తెచ్చి పెట్టుకున్నాను అన్నమాట. తీసుకొచ్చిన వారం రోజుల్లో మళ్ళీ రూమ్ పడేసేసారు. దీన్ని కూడా పడేయాలా ఉంచాలా అని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే ఇంకా రూమ్ పడేస్తే అందరికీ బెడ్లు వార్డ్రోబ్లు అన్నీ సెట్ చేస్తారేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ పడేయకుండా అలానే ఉంచేసానండి. తర్వాత ఇదిగో కిటికీ ఇక్కడ ఇచ్చేసారు. కిటికీ ప్లేస్లో తీసుకున్నాను కాబట్టి డే టైం బాగానే ఉంటుంది, నైట్ టైం బయట లైటింగ్ వెలుతురు కరెక్ట్గా నాకు బెడ్ మీద పడడం, నిద్ర పట్టట్లేదు అనమాట. ఇంకా కర్టెన్లు అవి సెట్ చేయలేదండి, అందుకని చెప్పేసి ఇలా బెడ్షీట్ అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక నా బెడ్ ఎప్పుడు ఈ దుప్పటేనక్క అంటారేమో, మారుస్తూ ఉంటానండి. కరెక్ట్గా వీడియో తీసేటప్పటికి ఈ దుప్పటి వచ్చింది, ఇంక నేనేం చేయలేను. అందులోకి ఇది మా పిల్లల దుప్పటి అన్నమాట.
ఇంకేదో ఒక మంచి ఫీల్ అన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ దాన్ని చినిగిపోయినా కూడా పడేయబుద్ధి కావట్లేదు. దాన్ని అలాగే వాష్ చేసి అలాగే వాడుతున్నాను అన్నమాట. ఇది ఇండోనేషియా అమ్మాయి బెడ్ అన్నమాట. అయితే ఇక్కడికి బెడ్స్ కొనాలండి మేడము. సో కొంటానన్నారు. అవి కూడా తీసుకొచ్చి మొత్తం అంతా రూమ్లో వేసేసిన తర్వాత అప్పుడు రూమ్ టూర్ చేద్దాం అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట. కానీ ఇలా చాలామంది అడుగుతున్నారు అక్క వెళ్ళారా లేదా అని చెప్పి. సో మీకోసం ఇంకా రూమ్ టూర్ అయితే చేసేస్తున్నాను. ఇంకొకసారి మొత్తం బెడ్స్ అన్నీ వేసిన తర్వాత రూమ్ ఎలా ఉందో సింపుల్గా షార్ట్ వీడియో పెడతానులేండి. తిన వచ్చేసి మా మేడం వాళ్ళ కూతురికి పనిచేస్తారన్నమాట. బాబుని చూస్తుంది తను. ఇంతమంది ఉన్నారని చాలామందికి డౌట్ ఉంటుంది. అయితే మళ్ళీ ఈ ప్లేస్ కూడా అంటే ఐదుగురు కోసం అని చెప్పేసి సెట్ చేశారు ఈ రూమ్ని. ఈ ప్లేస్ వచ్చేసి ఇంకో కూతురికి పని మనిషి ఉంటారు కదా, అంటే కూతుళ్ళు ఇక్కడికి లక్షవారం శుక్రవారం వచ్చేసి ఒక్కొక్క రోజు ఉంటారనమాట. సో అందుకని ఇంకా రెండు బెడ్లు తీసుకురావాలి. ఇది వచ్చేసి ఇంకొక ఆమెది. ఆమె అయితే క్లీనింగ్ చేస్తారనమాట, అంటే బట్టలు వాష్ చేసి ఐరన్ చేయడం అలా. ఇంకా ఈ బెడ్కి వచ్చేస్తే దేవక బెడ్. ఇక్కడ నాతో పాటు పనిచేసే వాళ్ళు ముగ్గురు కూడా ఇండోనేషియా వాళ్ళండి. అంటే వేరే దేశం వేరే భాష. మనము ఇక్కడ మాట్లాడుకోవడానికి అరబీ యూస్ చేసుకుని అరబీ మాట్లాడుకోవడమే. ఇక మేము ముగ్గురు మాట్లాడుకుంటే అరబీలో మాట్లాడుకుంటాము. ఇంకా లక్షవారం శుక్రవారం వస్తే మా ఆడపడుచు అయితే వచ్చేస్తుంది రోజు అని చెప్పి చాలా వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది కదా మా ఆడపడుచు, అంటే బాప వాళ్ళ అమ్మాయి అన్నమాట. సో ఇంకా ఆమె లక్షవారం కానీ శుక్రవారం కానీ వస్తూ ఉంటారన్నమాట. ఒక్కొక్కసారి ఇక్కడే పడుకుంటారు రెండు రోజులు. అంటే లక్షవారం నైట్ వచ్చేసారనుకోండి, శుక్రవారం పడుకుని శనివారం నైట్ వెళ్ళిపోతారనమాట. లక్షవారం శుక్రవారం పడుకుని. సో ఇంకా తను వచ్చినప్పుడు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, అంటే మన వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం మాట్లాడుకోవడానికి అట్లా బాగుంటుంది. ఇంకా మిగతా ముగ్గురు వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కువగా మాట్లాడుకోవడం, లేదంటే వాళ్ళు కలిసిమెలిసి ఉండడం జరుగుతుంది. ఇక ఎప్పటికీ మనం లోన్లీగానే ఉంటాము. సో అలా అయిపోతుంది అనమాట, గడిచిపోతుంది. ఎనివే ఇక్కడికి చాలామంది కొత్తగా వచ్చేవాళ్ళు చాలా నేర్చుకోవాలండి, చాలా భరించాలి, చాలా నేర్చుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కూడా చాలా నేర్చుకుంటాం అన్నమాట. ఏం నేర్చుకుంటాము అంటే ఫస్ట్ అయితే ఒంటరితనాన్ని నేర్చుకుంటా నాకు తెలిసి అయితే. ఒంటరిగా ఉండడాన్ని ఎక్కువ నేర్చుకుంటా అన్నమాట. ఒంటరితనం ఎంత భయంకరమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ప్రతిరోజు ఇంకా ఒంటరి పోరాటమే. సో నాలాగా చాలామంది ఉండే ఉంటారు కదా ఇలా బాధపడేవాళ్ళు. కొంతమందికి అంటే తెలుగు వాళ్ళ ఇంట్లోనే తీసుకొస్తారు కాబట్టి వాళ్ళు ఇద్దరు ఉన్నా పర్వాలేదు, కలిసిమెలిసి చేసుకుంటారు. ఒకవేళ అలా తెలుగు వాళ్ళు ఉన్నా కూడా దెబ్బలాడుకుంటారండి, గొడవలు పడతారు వాళ్ళు కూడా. లేకపోవడమే మంచిదేమో ఒక్కొక్కసారి. అంటే మరి తెలుగు వచ్చు కాబట్టి అది ఇది అది అనేసుకుంటాము. మనకి భాష రాలేదనుకోండి తక్కువ వర్డ్స్ అనమాట, తక్కువ మాటలు మాట్లాడుకుంటాం, గమ్మునుంటాం అన్నమాట. సో వీళ్ళతో నాకు పెద్ద ఏమి ఇష్యూస్ ఏమి ఉండవండి. ఇంకా మాట్లాడుకోవడం, నచ్చితే మాట్లాడుకోవడం, నచ్చకపోతే ఊరుకుని ఉండడం అన్నమాట. ఇది మా రూమ్ విశేషాలు. ఎలా ఉంది మా రూమ్, నచ్చిందా? నచ్చితే మా రూమ్కి ఒక లైక్ చేయండి. ఫస్ట్ మా మేడంకి thanks చెప్పండి, ఎందుకంటే అరే మీరెందుకు చెప్పాలి, నేనే కదా చెప్పాలి.
సో చాలా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే ఇరుగ్గా ఉండేదన్నమాట ఇంతకుముందు. ఇప్పుడు నా బెడ్ ఇక్కడ ఉంది కదా, ఆమె ఉంది కదా, ఆమె వచ్చేసి నా బెడ్ తినంగా ఇక్కడే వేసుకునేదన్నమాట. దిగడానికి చాలా ఇబ్బందిగా ఉండేదండి. అంటే మనం పైకి ఎక్కాలన్నా ఆమె తొక్కుకుంటూ, దిగాలన్నా తొక్కుకుంటూ, అంటే ఆమె పడుకుంది అనుకోండి మధ్యాహ్నం, నాకు ఏదైనా ఫోన్ కాల్ వచ్చింది అనుకోండి, ఆమెను తొక్కుకుంటూ కిందకు రావాల్సి వచ్చేది. అంటే అసలు ఇంకా నాకు స్పేస్ ఉండేది కాదనమాట. ఇప్పుడు ఆ బెడ్ ఎంత ఉంది, ఆ బెడ్ అంత లెక్క కూడా తన బెడ్ ఉండేదన్నమాట. దిగడానికి కూడా స్పేస్ ఉండేది కాదు. సో అసలు ఫస్ట్ మేడంకి చాలా చాలా thanks చెప్పాలండి. మీతో ఇంకొక విషయం చెప్పాలి. మా రూమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము పడుకున్నాం కదా మజ్లిస్, దాన్ని కూడా పడేసారండి. పెద్ద మజ్లిస్ కడతారనుకుంటా. సో చూస్తారా, వచ్చేయండి బయటికి వెళ్దాం. వెళ్దామా, రండి నాతో పాటు. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఇంకెంతకు ముందు ఇదంతా గందరగోళం కింద ఉండేది. ఆ వర్క్ అంతా అయిపోయిన తర్వాత సర్దేశారండి, చాలా మట్టుకు సర్దారు. ఇంకొన్ని కొన్ని ఉన్నాయన్నమాట ఇలా రేకులు. ఇక్కడ రేకు గురించి చెప్దాం అనుకున్నాను. మన ఇంటి దగ్గర రేకేసేటప్పుడు ఇలా డైరెక్ట్గానే వేసేస్తారు కదా, నేనేమో చూడలేదు. ఒకవేళ మనకు కూడా ఉన్నాయంటే నాకు కామెంట్లో చెప్పేసేయండి. ఇలా డైరెక్ట్గా రేకేస్తారు, కానీ ఇక్కడ చూడండి ఇది లోపలేంటి సీలింగ్ అన్నమాట. ఆల్రెడీ రేకులో సీలింగ్ ఉంది, అంటే స్పాంజ్లా ఉందన్నమాట. ఇది ఏంటన్నది మనకు తెలియదు కానీ ఇలా స్పాంజ్లా ఉంది. ఇది ఆల్రెడీ రేకు సెట్ చేసేసి ఇక్కడ అల్యూమినియం స్టిక్కర్ వేసేసి తీసుకొచ్చారండి. ఆ తర్వాత సీలింగ్ వేశారన్నమాట. అది కాస్త పాతది అయ్యేసరికి ఇది ఇలా సిమెంట్ పౌడర్ లాగా అయిపోయింది. ఇవి పాత రేకులండి, ఇంకా పడేయలేదు. సరే వెళ్దాం రండి మా ఓ కాంపౌండ్కి. అక్కడే అన్నమాట మజ్లిస్ ఉండేది. పడేసేసారు, ఎందుకు పడేశారు అన్నది తెలీదు. అంటే పెద్దగా కట్టిస్తారనుకుంటా. ఇంకా ఇప్పుడైతే దాని వరకు జరుగుతుంది. మరి అది ఎన్ని రోజులు పడుతుందో తెలియదు కానీ అదనమాట. ఒకవేళ అది కూడా పెద్దగా కట్టేసి నీట్గా ఉంటే కనుక చూపిస్తాలేండి. ఓకేనా, అర్థమైందా? సరేనండి, thanks for watching, bye.